ఇప్పుడు నేను చూపించేట మేడం ఔరా పట్టు అండి.
ఔరా పట్టు.
ఔరా పట్టు విత్ కంచి బార్డర్స్ అండి. అది కూడా ఫ్రెష్ ఒరిజినల్ అండి.
ఓకే.
Have look madam.
Super అండి.
ఇదిగోండి,
ఔరా పట్టు పేరైతే గుర్తు పెట్టుకోండి. చక్కగా మంచి కలెక్షన్.
ఇదిగోండి
అసలు బ్లౌజెస్ ఇంకా సపరేట్ గా వచ్చేసినాయి.
సెపరేట్ బ్లౌజెస్ మేడం. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఐటము. అన్ని కూడా మీకు కంచి బార్డర్లు అయితే ఇస్తున్నాడండి.
ఓకే, చక్కగా మంచి కలర్స్ ఉన్నాయి.
ఇదిగోండి మేడం చూడండి ఎంత బాగుంది ఐటమ్.
స్క్రీన్ షాట్ పెట్టేయండి.
ప్రతి దానికి కూడా చక్కగా మనకి ఇలా ఇస్తాడు మేడం.
ఇప్పుడు ఆషాఢంలో తీసుకొని శ్రావణంలో కట్టుకునేలా ఉన్నాయండి.
సూపర్ అండి. మరి అదే బార్డర్ మనకి ఏదైతే ఇచ్చాడో మీకు బ్లౌజ్ కూడా అదే మ్యాచింగ్ ఇచ్చేసాడు. పీస్ కి ఆ పీస్ కి సంబంధం ఉండదండి. బార్డర్స్ అనేది మారిపోతూ ఉంటాయి మన ఐటమ్ అనేది.
సో అన్ని కూడా క్లియర్ గా చూపిస్తున్నామండి. స్క్రీన్ షాట్ పెట్టండి.
ఎస్ అవునండి.
ఆఫర్.
750 రూపాయల రేంజ్ మేడం మామూలుగా యాక్చువల్ ప్రైస్.
ఓకే.
ఇప్పుడు మనం ఆషాఢం ఆఫర్ లో 399 రూపాయలకి ఇస్తున్నాం మేడం. చాలా బాగా ఇచ్చాడు. క్లాత్ మెత్తగా మేగడనండి గుడ్డ. గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఇది.
అవును.
ఇది వచ్చేసరికి పచ్చి మామిడికాయ కలర్ మేడం.
ఓకే, బార్డర్ చూసారా, చెక్స్ ప్యాటర్న్ వచ్చింది.
ఇదిగోండి ఎంత బాగుందో చూడండి.
అసలు ఇది కస్టమైజ్ చేయించుకుంటే ఎంత బాగుంటుందో.
ఎస్ సూపర్. ఇదిగోండి మంచి లక్స్ గ్రీన్ అండి.
Sea green,
తర్వాత baby pink concept.
baby pink, purple.
Yes ఏదైనా తీసుకోవచ్చండి. సంపెంగ రంగు మేడం.
Bye.
399 రూపాయలండి. వీడియో చూసిన వాళ్ళు త్వరపడండి.
Border చూసారా?
All the best for resellers అండి.